భారత రాజ్యాంగానికి అంబేద్కర్ చేసిన విభిన్నమైన కృషి అనిర్వచనీయమని వర్షిత్ రెడ్డి తెలిపారు. రాజ్యాంగం ద్వారా దేశ పౌరులను హక్కులను కల్పించబడ్డాయని అన్నారు. రాష్ట్ర ఎస్సీ మోర్చా పిలుపు మేరకు బుధవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు పెరిక మునికుమార్ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగానికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి డాక్టర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి విచ్చేసి మాట్లాడుతూ రాజ్యాంగ రచనలో కీలక పాత్ర వహించిన భారతదేశపు మొదటి న్యాయమంత్రి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ స్మారక చిహ్నంగా నిలుస్తుందని అక్టోబర్ పదకొండు రెండు వేల పదిహేనున ముంబైలో సమానత్వ విగ్రహానికి శంకుస్థాపన చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటన చేశారని తెలిపారు. సంవిధాన్ దివస్ రాజ్యాంగానికి అంగీకార దినంగా మాత్రమే కాకుండా ప్రతి భారతీయుడికి తమ హక్కులను, బాధ్యతలను, సమానత్వం గురించి తెలియచేసే అవకాశం ఇస్తుందని తెలిపారు. భారత రాజ్యాంగం రూపకల్పన కోసం అంబేద్కర్ అనేక దేశాల్లో పర్యటన చేసి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని అందించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నకిరికంటి మొగలయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతా ముత్యాలరావు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, రాష్ట్ర నాయకులు పోతేపాక సాంబయ్య, ఎడ్ల రమేష్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, కంచర్ల విద్యాసాగర్, మండల వెంకన్న, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు పెరిక మునికుమార్, మాస శ్రీనివాస్, గోలి ప్రభాకర్, చింతా శివరామకృష్ణ, ఓరుగంటి వంశీ, ఫకీర్ మోహన్ రెడ్డి, పోకల దశరథ, మందా శివ, సైదులు, రామదాసు, ప్రమోద్, భాగ్య నరసింహ, శాంతి స్వరూప్, దాసరి కృష్ణ, చంటి, నరేందర్ రెడ్డి, భద్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారు వారి దీన్ దయాళ్ గారి ఉపాధ్యాయుల ఆశయాల మేరకు, అంబేద్కర్ గారి ఆశయాల మేరకు ఒక అంత్యోదయ సిద్ధాంతంతో చిట్ట చివరి పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందాలని చెప్పి మరి ప్రపంచంలోనే భారతదేశానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయులు మరి నరేంద్ర మోదీ గారు. ఈరోజు ఈ యొక్క రాజ్యాంగ దివస్ యొక్క కాన్స్టిట్యూషన్ డే కేవలం ఈరోజు కాన్స్టిట్యూషన్ని అంగీకరించడమే కాకుండా మరి ప్రతి భారతీయుడికి వారి హక్కులు, వారి గౌరవము, సమానత్వాన్ని తెలియజేసే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మా యొక్క కార్యాలయంలో ఈ యొక్క ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కాన్స్టిట్యూషన్ డే కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి అందరం కూడా మరి ఈరోజు ఈ యొక్క సమాజంలో ఇప్పటికీ కూడా సమానత్వం లేదు. మరి ఈ యొక్క స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు మా దళిత సోదరుల ఇంట్లలో ఇప్పటికీ కూడా గ్రామాలకు పోతే కనీసము మరుగుదొడ్లు కూడా లేనటువంటి గ్రామాలు, గడపలు ఎన్నో ఉన్నాయి. మరి నరేంద్ర మోదీ గారు ప్రధాని అయిన తర్వాత మరి మా దళిత సోదరులు, అక్క చెల్లెళ్ళు ఇబ్బంది పడద్దని చెప్పి మరుగుదొడ్లు కట్టించేటువంటి పరిస్థితి ఈరోజు ఈ దేశంలో వచ్చిందంటే మరి ఆనాడు ఆ కాంగ్రెస్ పరిపాలనలో ఎంత ఇబ్బంది పడ్డారు మా దళిత సోదరులు అని చెప్పి ఈరోజు అర్థం చేసుకోవచ్చు. మరి అన్ని వర్గాలు కూడా సంతోషంగా ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని చెప్పి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎన్నో గొప్ప పథకాలు తీసుకొచ్చి మరి ప్రతి ఒక్కరి హక్కులు చాటే విధంగా అందరూ సమానంగా మరి రాజకీయంగా అదేవిధంగా ఆర్థికంగా కూడా ముందుకు పోయేటటువంటి ప్రయత్నం నరేంద్ర మోదీ గారు చేస్తూ ఉన్నారు. మరి అంబేద్కర్ గారి ఆశయాలు సాగే విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. మేము మా వంతుగా కూడా మా నల్గొండ జిల్లాలో కూడా మరి అంబేద్కర్ గారి ఆశయాల మేరకు మేము కూడా పనిచేస్తామని చెప్పి విన్నవిస్తాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల యొక్క అభివృద్ధి కోసం వారు రాజ్యాంగాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి ఎస్సీ మోర్చా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
భారత రాజ్యాంగం రచించి ఈ రోజుకు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కావాల్సిన సందర్భంగా దేశ ప్రజలందరికీ మరియు ఈ నల్లగొండ జిల్లా ప్రజలందరికీ బీజేపీ ఎస్సీ మోర్చా నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగం ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ఆశించిన ఫలితాలు సాధించిందో ఇక ముందు కూడా ఆ ఫలితాలను అన్ని వర్గాల ప్రజలు ఫలితాలు ఆశి పొందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎస్సీ మోర్చా పిలుపు మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ కార్యాలయం నందు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని సంవిధాన్ దివాస్ను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మహానుభావుడు భారతరత్న ఈరోజు మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఈ దేశానికి సేవలందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఒక సంకల్పంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనులో వారి యొక్క స్మారక స్తూపానికి చిహ్నంగా ఈ యొక్క సంవిధాన్ దివాస్ రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతూ వస్తూ ఉంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బడుగు బలహీన వర్గాలకే కాదు, యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా చట్టాలు న్యాయాల పట్ల అవగాహన కల్పించేటువంటి ప్రపంచ దేశాలను చుట్టి వచ్చి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వారిని స్మరించుకుంటూ ఈరోజు వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
భారతదేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు రాజ్యాంగ దినోత్సవం అనేది ఉన్నదని కాంగ్రెస్ పాలనలో ఎవరికి కూడా తెలియని పరిస్థితి. అలాంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం భారతీయ జనతా పార్టీ జరుపుతుంది. చాలామందికి తెలియదు, అంత్యోదయ నిర్మాణం కోసం ఏర్పడిన భారతీయ జనతా పార్టీ ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకుందంటేనే ప్రతి ఒక్కరికి ఎంతో గర్వకారణము. ఇలాంటి ఒక మచ్చుతునకగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి ఏటా నిర్వహిస్తున్నట్టు మన భారతీయ జనతా పార్టీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం రచించిన డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తిగా వచ్చిన సందర్భంగా ఈనాడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎస్సీ మోర్చా కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకే కాకుండా దేశంలో ఉన్న అట్టడుగు ప్రజల కానించి అందరికీ రాజ్యాంగ ఫలాలు అందే విధంగా స్వార్థం లేకుండా అందరినీ దృష్టిలో పెట్టుకొని రాసిన ఈ రాజ్యాంగం ఈనాటి వరకు మంచి అభివృద్ధిలో జరిగింది. అట్లనే భారతీయ జనతా పార్టీ డాక్టర్ అంబేద్కర్ గారి గురించి మొదటి నుండి కూడా కొనియాడుతూ ఆనాడు పార్లమెంట్లో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పెట్టింది మన వాజ్పేయి గారే. ఇప్పటి వరకు కూడా ప్రధాని మోడీ గారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నది. ఈ రాజ్యాంగ దినోత్సవం ఇక నుండి కంటిన్యూషన్ అయిద్దని చెప్పేసి ఈ అవకాశం కల్పించిన భారతీయ జనతా పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
భారత రాజ్యాంగం స్థాపించి నేటికి ననుకు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండి డెబ్బై ఆరు సంవత్సరాలకు అడుగుపెడుతున్న సందర్భంగా ఇప్పటి వరకు చట్టసభలో రాజ్యాంగానికి అనుగుణంగా జరుగుతున్న ఏ కార్యక్రమం తీసుకున్నా రాజ్యాంగం పద్ధతిగా నడుస్తున్నది. ఈ రాజ్యాంగ ఫలితాలు ప్రతి ఒక్కరి కూడా చెందే వరకు ఇప్పటి వరకు ఫలితాలు దక్కుతున్నాయి. ఇక మీదట కూడా ఆ ఫలితాలను ముందుకు తీసుకుపోయే దిశగా నేను పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ.